ఖమ్మం నగరంలో కాంగ్రెస్ పార్టీ రౌడీ షీటర్ భూ కబ్జాదారులను మోసిస్తుందని బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షుడు పగడాల నాగరాజు ఆరోపించారు బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో యాభై ఏడవ డివిజన్ రవణగుట్టలో ప్రభుత్వ భూములు కబ్జాపై కాంగ్రెస్ కార్పొరేటర్ భర్త రౌడీ షీటర్ ముస్తఫా బాధితులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు యాభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ భర్త కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముస్తఫాపై నాగరాజు సంచలన ఆరోపణలు చేశారు ముస్తఫా దొంగ నోట్లు మార్చడానికి చెన్నై నుంచి ఖమ్మం వ్యక్తి అని అన్నారు బ్లాక్ లో టికెట్లు అమ్మిన చరిత్ర ముస్తఫాకు ఉండదన్నారు ముస్తఫా బాగోద నగర ప్రజలకు అందరికీ తెలుసు అన్నారు ఉద్యోగాలు ఇప్పిస్తానని అనేక మందిని మోసం చేసినట్టు ముస్తఫాపై కూడా ఫిర్యాదు చెప్పారు ఉద్యోగాల పేరుతో లక్షల రూపాయలు వసూలు చేసి నగరి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చాడని ఆరోపించారు బీఆర్ఎస్ హయంలో రమణగుట్టలో కమ్యూనిటీ హాల్ గుడి బడి కోసం భూమి కేటాయించిందని ఆ భూమిని ముస్తఫా ఇప్పుడు కబ్జా చేసి అమ్ముతున్నాడని నాగరాజు ఆరోపించారు హాల్ ప్రైమరీ స్కూల్కి సంబంధించి స్థలాలను ఏదైతే ప్రభుత్వం ద్వారా రెవెన్యూ ద్వారా మున్సిపాలిటీకి ఆనాడే హ్యాండ్ ఓవర్ చేయించడం జరిగింది కమ్యూనిటీ హాల్ కోసం ఆరు గుంటల భూమి స్కూల్ కోసం ఏడు గుంటల భూమిని హ్యాండ్ ఓవర్ చేయించడం జరిగింది అదేవిధంగా గ్రేవి యార్డ్ కోసం కూడా రెండు ఎకరాల భూమిని ఆ కాలువ ఎన్ఎస్పి కాలువ పక్కన ఎన్ఎస్పి స్థలంలో ఆ రోజే హ్యాండ్ ఓవర్ చేయించి దాంట్లో ఒక కోటి యాభై లక్షల రూపాయలని అప్పుడు సీఎం ఇచ్చినటువంటి డబ్బుల్లో వంద కోట్లలో కూడా వాటిని ఒక కోటి యాభై లక్షలని గ్రాండ్ శాంక్షన్ చేయించడం జరిగింది అయితే ఈ క్రమంలో ఎలక్షన్లు రావటం అక్కడ రిజర్వేషన్లు జ బీసీ మహిళా కావటం నాకు అవకాశం లేకపోవటం నేను అక్కడ పోటీ చేయకుండా నేను పక్క డివిజన్లో ఇక్కడ పోటీ చేశాము ఇక్కడ గెలిచాం మరి ఇప్పుడు అక్కడ ఏదైతే ఎవరైతే ఉన్నారో అక్కడ కార్పొరేటర్గా రఫీదా బేగం భర్త రౌడీషర్ ముస్తఫా ఇప్పుడు ఆ భూమిని యథేచ్ఛగా ప్లాట్లు చేసి వాళ్ళు పెట్టాడు గత రెండు నెలల నుంచి పని నడుస్తున్నప్పటికీ సరే మేము లెవెల్ చేసి ఏమన్నా అందులో కట్టుబడి ఏమన్నా కట్టిస్తాడేమో స్కూళ్ళు బళ్ళు కమ్యూనిటీ అని అనుకున్నాం కానీ తీరా చూస్తే ఏమవుతుందంటే వాటన్నిటిని కూడా అమ్మేయటం మొదలుపెట్టిండు బాజాప్తుగా మొన్న మీడియా మిత్రులు కూడా చూశారు బేస్ మట్టాలు కూడా కడతా ఉన్నారు దానికి సంబంధించి ఆర్జీఓ గారు పోయారు క్షుణ్ణంగా పరిశీలించారు సర్వే చేశారు ఇది పక్కా అరవై నాలుగు సర్వే నెంబర్ ఇది ప్రభుత్వ భూమి ఖచ్చితంగా బేస్ మట్టాలన్నింటినీ కూలగొట్టండి మొత్తం కూలగొట్టే డంప్ యార్డ్లో పోయండి వాటిని ప్రొటెక్ట్ చేయండి చుట్టూ ఫెన్సింగ్ చేయండి అని కూడా చెప్పిళ్ళి ఇక ఈ కబ్జా భాగోదం ఆయన చేసినటువంటి ఈ కబ్జాలు బయటపడంగానే ఆక్రోషం తట్టుకోలేక మతి చెలించి ఏం చేయాలో అర్థం కాక నిన్న పత్రికా మిత్రులందరిని అక్కడ పిలిచి ఆ ఇష్యూ జరిగింది ఒక్కాడైతే వాళ్ళని మా కొంతమందితో మాట్లాడించింది ఒక్కాడు ఈ ఇష్యూ జరిగిన కాడ అంటే రామ్మూర్తి గారి ఇల్లు అక్కడే ఉంటుంది పరశురామ్ గారి ఇల్లు అక్కడే ఉంటుంది గారి ఇల్లు ఇక్కడే ఉంటుంది హీరబాబు గారి ఇల్లు అక్కడే ఉంటుంది ఇది వాళ్ళ స్థానికులు ఎవరు ఉండరు అక్కడ వాళ్ళతో వేరే వాళ్ళతోటి పక్క